ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో బి.ఆర్.ఎస్ నాయకులు నిరసన. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో మండల ప్రెసిడెంట్ గంప రాంబాబు ఆధ్వర్యంలో వేప చెట్టు సెంటర్ మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ అవినీతి పాలనపై మహాత్మాగాంధీ విగ్రహానికి వినతిపత్రం అందజేసి అనంతరం మండల రెవెన్యూ అధికారి పి లక్ష్మీరాజయ్యకి వినతిపత్రం అందజేసి కలెక్టర్కి అందజేయాలని కోరారు. అనంతరం గంప రాంబాబు మాట్లాడుతూ అధికారంలోకి రాకముందు ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీ 420 రోజుల 420 హామీలు పూర్తి చేయలేదని నిరసనగా మహాత్మాగాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించాలని చిల్లరి మాటలు మాట్లాడుతూ కాలయాపన చేస్తున్నారే తప్ప చేసిందేమీ లేదన్నారు. పరిపాలన చేయడం చేత కాకపోతే ప్రజలకు క్షమాపణ చెప్పి తప్పుకోవాలని హితవు పలికారు. గ్రామ సభల పేరుతో అర్హులైన జాబితాలను చూపించి ప్రజలను అయోమయంలో పెట్టి జనవరి 26న రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట మరిచి జనవరి 27న మండలానికి ఒక రెవెన్యూ గ్రామానికి ఈ 4 పథకాలు వర్తిస్తాయని రేవంత్ రెడ్డి మాట మార్చారని, ఇప్పటికైనా గ్రామ సభల్లో చెప్పిన 4 పథకాలను వెంకటాపురం మండలంలో అన్ని గ్రామ పంచాయతీలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామని గంప రాంబాబు అన్నారు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు సమ్మే పరిస్థితుల్లో లేరని, వచ్చే స్థానిక ఎన్నికల్లో బి.ఆర్.ఎస్ పార్టీ విజయం సాధిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ గంప రాంబాబు, సీనియర్ నాయకులు గొడపర్తి నరసింహమూర్తి, జాగర శివాజీ, జాగర శాంతమూర్తి, గడ్డం వివేక్, వేల్పూరి లక్ష్మి నారాయణ, మాజీ సర్పంచులు, ఎంపీటీసీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారు పెద్ద పెద్ద మాటలు చెప్పి వరంగల్ డిక్లరేషన్ ఏదైతే ఉందో రైతుకు ఖచ్చితంగా డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ ఇచ్చాడు. ఆ ఇచ్చిన డిక్లరేషన్లో కనీసం ఒక్క హామీ అయినా రైతు భరోసా అయినా మరి పూర్తి స్థాయిలో చేయాలని చెప్పేసి కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు గాంధీ తాత గారికి, మహాత్ముడికి మరి అప్లికేషన్ మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం ఇచ్చిన తర్వాత రేపు అది కూడా వాళ్ళు ప్రభుత్వం మరి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని, నిరసనలు దృష్టిలో పెట్టుకొని రైతాంగాన్ని అందరికీ కూడా రైతు భరోసా పూర్తి స్థాయిలో కల్పించాలని, 2 లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి స్థాయిలో ఇవ్వాలని పెద్ద ఎత్తున పార్టీ ఆందోళన చేస్తుంది. భవిష్యత్తులో కూడా వాళ్ళు ఇచ్చేదాకా మరి బి.ఆర్.ఎస్ పార్టీ ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మెడలొంచి రైతాంగానికి అన్ని విధాలా సహాయపడే విధంగా బి.ఆర్.ఎస్ పార్టీ పనిచేస్తుందని తెలియపరుస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రైతు భరోసా ఖచ్చితంగా అందరికీ అర్హులున్న వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పేసి మీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. కన్నీటికి పెట్టుకోమని చెప్పేసి మోసం చేసి ఇవాళ మళ్ళీ గ్రామ సభలు పెట్టి మళ్ళీ లబ్ధిదారులు అని చెప్పేసి అదేదో పనికిరాని రిపోర్ట్ ఒకటి తెచ్చి అర్హులు లేని అనర్హులందరికీ పేర్లు పెట్టి దాంట్లో గ్రామ సభలు నిర్వహించి ఏమి ఇవ్వకుండా మళ్ళీ మండలానికి ఒక గ్రామాన్ని తీసుకొని ఆ గ్రామంలో కూడా ఇవాళ పూర్తి స్థాయిలో ఏమి చేయకుండా దొంగనాటకం ఆడుతాడు. ఇదంతా బూటకం. రేవంత్ రెడ్డి చేసే ప్రతి పని కూడా బూటకం. ప్రజలందరూ గమనించి పెద్ద ఎత్తున పార్టీకి బీఆర్ఎస్ పార్టీ తరఫున మీ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ మరి పోరాటం చేస్తుంది. ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఓకే రైట్ సార్. సరే, ఒక్క నీ సంతకం పెడతా, మర్చిపోయింది.